మనం చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. సో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మనకి శనివారం అయితే రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ విపరీతమైన వర్షాలు అయితే ఒక్కసారిగా అయితే దాడి చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అకాల వర్షాలు, అవును, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అకాల వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఆ జిల్లా ఈ జిల్లాని లేకుండా మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలకు అయితే అవకాశం అయితే ఉంది. మనకు తెలిపిన వాతావరణ సమాచారం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు బంగాళాఖాతం నుంచి వస్తున్న ఈ అల్పపీడన ప్రభావంతో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు అయితే శనివారం అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు అల్పపీడనం అనేది ఏ విధంగా రెండు రాష్ట్రాల మీదకి దూసుకొస్తుంది ఏంటనేది. సో దీన్ని బట్టి రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో, తెలంగాణలో కూడా అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతిరోజు మన ఛానల్ ద్వారా వెదర్ రిపోర్ట్ అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.